انا ناگا نا ارے آ وسان وسان ناگا نا انا کي ڏي ڪون ڏنٽي آيو يعني علي پنجيمان بھائی پنهنجو پموال دشنه ميسور کي چالي پڪتا بندن کي پموال ڏيندي لوڪاڻو ٿو ٿين گن پڪليس کي گدي گدي لوڪ گدي وٽ ويرپا گا گڏ پموال دشنه کي ڏيالي آ نادو హైదరాబాద్ నగరానికి విపత్తు వచ్చినప్పుడు వందల వేల మంది చనిపోతున్న సందర్భంలో లక్షగా నిలిచినటువంటి బల్కంపేట ఎల్లమ్మ ఇటీవల కాలంలో భక్తుల యొక్క విశ్వాసానికి వేరుగా లక్షల మంది భక్తులు వస్తున్నా ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేస్తున్నా భక్తి పారదర్శంగా సేవలు కొనసాగుతూ ఉన్నాయి ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం రంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో ప్రభుత్వ పక్షాన దేవాదాయ పక్షాన పట్టు వస్త్రాలను సమర్పించి జరుపుకోవడం జరిగింది ఈ కళ్యాణం లోక కళ్యాణం కొరకు ఆ అమ్మవారి కళ్యాణం ద్వారా అందరూ సుఖ సంతోషాలతో ఉండి సుభిక్షంగా ఉండాలని అమ్మవారు ప్రార్థిస్తారు ఇటీవల కొన్ని అవాంఛనీయ సంఘటనలు ప్రమాదాలు వందల వేల మంది అది విమాన ప్రమాదం కావచ్చు అగ్ని ప్రమాదం కావచ్చు లేదా బ్లాస్ట్ కావచ్చు ఇటువంటి జరగడం వల్ల కొంత అవాంఛనీయ సంఘటన జరుగుతున్నాయి మరొకసారి ఆనాడు హైదరాబాదు ఇబ్బందిలో ఉన్ననాడు గెలిచిన అమ్మవారు ఇలా తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ ప్రజలకు నిండా ఆశీర్వచనతోటి అండగా ఉండాలని కళ్యాణ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తుంటారు ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఎంతో వైభవంగా జరుగుతుంది ఈసారి ప్రభుత్వం తరఫున ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి అవార్మిక సంఘటన జరగకుండా ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ ఇబ్బందులు కావచ్చు డిపార్ట్మెంట్ పరంగా అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి అన్ని ఏర్పాట్లు చాలా జాగ్రత్తగా జరపడం జరిగింది ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది అదేవిధంగా అందరూ బాగుండాలని అమ్మవారిని కూడా కోరడం జరుగుతుంది